కాలి బూడిదైపోయింది వరిగడ్డి మొత్తం.
ఇచ్చినప్పుడు నా నాకు ముందున్నటువంటి కర్తవ్యం రెండు.
దాంతో పాటుగా లారీ మొత్తం కూడా కాలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. వాటికి సంబంధించినటువంటి విజువల్స్ ను కూడా మనం బీఆర్కే స్క్రీన్ మీద చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
ఒకటి నెంబర్ వన్ ఛానల్, ఇది లాస్ట్ నుంచి నెంబర్ వన్ అది అప్పుడు. ఎందుకంటే ఒకప్పుడు జెమినీ ఈటీవీ రెండింటి మధ్యలో కాంపిటీషన్లో సక్సెస్ఫుల్గా ఉన్నాం మేము news ఛానల్లో news టైంలో.
ఎక్స్క్లూజివ్ గా ఆ విజువల్స్ బీఆర్కే screen మీద మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మనం ఒకసారి చూడొచ్చు, అక్కడ లారీ ఆ వరిగడ్డితో పాటు లారీ మొత్తం కూడా పూర్తిగా కాలి బూడిదైపోయింది.
Twenty four hours news channels పెట్టాక జెమినీ news కిందకి మార్చారు దాన్ని. ఆ తేజ టీవీని జెమినీ news కిందకి మార్చి ఉట్టి news ఛానల్గా పెట్టారు.
ఆ, ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు.
కానీ అది ఆశించిన ఇది రాల, ఆ ఊపు మిస్ అయిందనమాట.
డ్రైవర్ చాకచక్యంగా ఆ ఏదైతే రోడ్డుకు సంబంధించినటువంటి మార్జిన్ తీసుకెళ్లి లారీని ఆపిన నేపథ్యంలో లారీతో పాటు వరిగడ్డి మొత్తం కాలిపోయింది.
అంటే బ్రేకింగ్లు, ఫోన్ ఇన్లు, లైవ్లు ఇట్లాంటి లేకపోవడం, జస్ట్ పాత పద్ధతిలో మనం వార్తలు చదివేసి బులెటిన్ ఎట్లా చేస్తామో half
ప్రాణ నష్టం అయితే ఏమీ జరగలేదు.
Right, thank you Eshwar.
an hour అట్లాగే వెళ్తా వచ్చిందనమాట అది. దాంతో అది కష్టం అన్న ఉద్దేశంతో అట్లాగే దాదాపు ఏడేళ్ళు చూశారు, ఏడెనిమిదేళ్ళు వాళ్ళు చూశాక అప్పుడు దాన్ని ఎలా చెయ్యాలి అనుకున్నప్పుడు నన్ను పిలిచారు. ఏంటంటే నేను కొన్ని సొల్యూషన్స్ చెప్పాక, లేదు మీరు చేస్తారా మీరు చూడాలంటే, నాకు అప్పుడు టీవీ నైన్లో ప్రశాంతంగా ఉన్నాం, ప్లస్ నెంబర్ వన్ ఛానల్లో టాప్ ఫైవ్లో ఉన్నాం అప్పుడు మనం బ్యూరోస్ పరంగా చూసుకున్నప్పుడు కూడా. అట్లాంటప్పుడు ఎందుకండి అంటే శాలరీ ఒకటి లెక్క చూపెట్టారు. రెండోది నేను అయినా కూడా శాలరీ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను రాలేనండి అని చెప్పా. ఎందుకంటే అంతకుముందు నేను వైజాగ్లో టీవీ నైన్లో చేస్తున్నప్పుడే నాకు ఒక పోర్ట్లో ఆఫర్ వచ్చింది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం పేరూరు గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుంది. పేరూరు హై స్కూల్ సమీపంలో ఉన్న మంచినీటి చెరువు వద్ద ఆడుకుంటున్న ఇద్దరు చిన్నారులు ప్రమాదవశాత్తు చెరువులో జారిపడ్డారు.
అప్పుడు నాకు సిక్స్టీ థౌజండ్ శాలరీ అప్పుడే ఇచ్చాను. పదిహేను వేలు జీతం వస్తున్నప్పుడు అరవై వేలు ఆఫర్ ఉంది అప్పుడు.
స్థానికుల సమాచారం ప్రకారం డాక్టర్ మోక్ష, అతని తమ్ముడు తిలక్ చెరువు వద్ద
అయినా నాకు ఈ ఫీల్డ్ మీద ఉన్నటువంటి